ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా ఉదయకాలపు శుభములండి. మరి ఈరోజు దేవుడు మనతో చేస్తున్నటువంటి వాగ్దానము యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వాక్యము. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. మరి శ్రమల్లో ఉన్నప్పుడు మనల్ని లేవనెత్తే వాళ్ళు మనకు అవసరం. కష్టకాలంలో ఉన్నప్పుడు ఆదరించేవారు మనకి అవసరం. కష్టాల్లోనూ శ్రమల్లో ఉన్నప్పుడు ఎవరైనా మనతో మాట్లాడితే బాగుండు, వాళ్ళతో మన యొక్క బాధను చెప్పుకుంటే బాగుండు అని ఆలోచిస్తాం. అంతేకాదు, అప్పుడు చిన్న పిల్లలైనా సరే, మనకంటే వయసులో తక్కువ ఉన్న వాళ్ళైనా సరే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చెప్పినప్పుడు వాళ్ళు ఎవరేం సలహా ఇస్తారా అని కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. అంటే ఏదైనా ఒక ఆదరణ మాట దొరుకుతుందేమో, లేకపోతే నా యొక్క శ్రమకి ఒక పరిష్కార మార్గము దొరుకుతుందేమో అని చెప్పేసి దేవులాడుతూ ఉంటారు అందరూ. అయితే దేవుడు ఈ యొక్క సమయాన్ని అంటున్నాడు, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటాడు. దుఃఖపడు వారిని ఓదార్చేది దేవుడు మాత్రమే. మానవులు తాత్కాలికంగా మనల్ని ఓదార్స్తుండొచ్చు, కానీ ఆ ఓదార్పు వల్ల మనం నిజమైనటువంటి ఓదార్పును పొందలేం, ఆదరణను పొందలేం. కొద్దిసేపు మనం ఓదార్చబడ్డప్పటికీ, ఆ శ్రమ నుండి బయటపడినప్పటికీ కూడా కొన్నిసార్లు మన పాత జ్ఞాపకాలు మనల్ని చాలా వేధిస్తూ ఉంటాయి. లేకపోతే ఒకానొకప్పుడు నేను ఇలాంటి శ్రమలో ఉన్నాను, ఇట్లా భయంకరమైన పరిస్థితులలో ఉన్నాను అని కూడా మనల్ని వేధించేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే దేవుడు అంటున్నాడు ఇక్కడ, దుఃఖపడు వారిని నేను క్షేమమునకు లేవనెత్తుదును. అంటే క్షామములో చచ్చిపోతున్నటువంటి వారిని దేవుడు క్షేమమునకు లేవనెత్తుతాడంట. క్షామము అంటే కరువు. మరి సంతోషము పడాల్సినటువంటి సంతోషపడకుండా ఆ సంతోష విషయంలో కరువుతో ఉన్న వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడంట, క్షేమమును కలుగజేస్తా అంటున్నాడు. దుఃఖములోను బాధల్లోనూ వేదనల్లోనూ ఉన్నటువంటి బిడ్డలకి దేవుడు ఏం చేస్తాడంట, క్షేమమును కలుగజేస్తాడు. అంతేకాదు ఇక్కడ అంటున్నాడు, దీనులను ఉన్నత స్థలములందు నుంచువాడు. ఎక్కడ ఉంచుతాడంట దేవుడు మనల్ని? దీనులుగా ఉన్నటువంటి వారిని. చాలాసార్లు గరీబ్ స్థితిలో ఉన్నప్పుడు, పేదరికంలో ఉన్నప్పుడు మనల్ని ఎవ్వరు కేర్ చేయరు. కానీ దేవుడు మట్టుకు ఏం చేస్తాడంట, దీనులని ఉన్నతమైన స్థలంలో ఉంచుతా అంటాడు. కీర్తనలు కూడా అంటాడు, పెంటకుప్పలో నుండి దీనులను లేవనెత్తు దేవుడు మన దేవుడు. అంతేకాదు ప్రధానుల సింహాసనం మీద కూర్చోబెడతాడంట ఆయన. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం, పేద పరిస్థితిలో ఉండే వీళ్ళు ఇలా అయ్యిండ్రు అలా అయ్యిండ్రు అని కొన్ని సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం. ఆ పేద స్థితిలో ఉన్నప్పుడు ఆదుకున్నవాడు ఎవరంటే దేవుడు.
కొంతమంది వాళ్ళ శ్రమను కూడా నమ్ముకుంటారనుకోండి, కానీ ఇక్కడ మటుకి దేవుడు ఏమంటున్నాడంటే మనల్ని, నువ్వు దుఃఖపడుతున్నావా ఈరోజు, అయితే దేవుడు నీకు క్షేమాన్ని కలుగజేస్తా అంటున్నాడు. క్షేమమునకు నిన్ను లేవనెత్తుతా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతో వేదనలోనూ ఆవేదనలోనూ ఒకవేళ నువ్వు ఉన్నావేమో, ఈ ఆవేదనలో నుండి దేవుడు నిన్ను విడిపించి క్షేమకరమైనటువంటి పరిస్థితుల లోపల ఉంచుతానని మాట్లాడుతున్నాడు. కొంతమందికి ఎంత భయంకరంగా ఉంటుందంటే బయట చెప్పుకోలేరు, లోన తట్టుకోలేరు. ఇలాంటి పరిస్థితుల మధ్య మక్కుతున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. కొంతమందికి అన్నీ ఉంటాయి, అన్ని రకాలుగా డబ్బులు ఉంటాయి, బంధుత్వం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఎక్కడో వెళ్తి తెలియని బాధ, ఆ బాధ వల్ల ఏమవుతుందంటే ఆ తెలియని దుఃఖము వల్ల మనిషి సంతోషంగా ఉండలేకపోతాడు. అయితే ఎవరైతే ప్రభువును ఆశ్రయిస్తారో, ఇక్కడ యోబు భక్తుడు కూడా అంటున్నాడు, నేను 8వ వచనం, అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యం అప్పగింతును, ఆయన పరిశోధింపచాలిన మహాకార్యములను లెక్కింపలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయవాడు అని చెప్తా ఉన్నాడు అనమాట. అంటే దేవునికి తన వ్యాజ్యాన్ని అప్పచెప్తున్నాడంట. ఈ యొక్క యోబు జీవిత చరిత్ర మనం చూసినట్టయితే చాలా సంపన్నుడు, ఊజు దేశంలో ఇతని వంటి సంపన్నుడే లేడంట. ఎంతో గొప్ప సంపదతో తులతూకినటువంటి ఇతని జీవితంలో ఏమైందంటే ఉన్నయంతా పోయినాయి. ఆ పోవడం మాత్రమే కాదు, తన పిల్లలు సైతం చనిపోయినరు. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి. కొన్నిసార్లు ఎట్లుంటాయంటే చాలామంది జీవితాల్లో ఈ ఒక్క శ్రమ గడిచిపోతుంది, అబ్బా ఇక నేను మంచిగా ఉంటా అనే సమయానికి ఇంకొక శ్రమ వచ్చి పడుతుంది. అబ్బా ఇది అయిపోయింది, ఈ అప్పు తీరిపోయింది అనేసరికి మళ్ళీ ఇంకొకటి ఏదో ఒకటి సంభవిస్తూనే ఉంటుంది. ఈ యోబు జీవితంలో కూడా అలాగే జరుగుతుంది. ఒకటి అయిపోయింది, అబ్బా ఇది అయిపోయింది, ఈ వార్త విన్నా అయ్యో అని అనుకొని తేరుకునే లోపే ఇంకొక వార్త వస్తూనే ఉంటుంది. అలా యోబు చాలా శ్రమల్లో ఉంటాడు, భయంకరమైనటువంటి వ్యాధి చేత మొత్తపడతాడు. అలాంటి సమయంలో తన స్నేహితులు వచ్చి తనను ఆదరిస్తామని వచ్చి ఆయన దగ్గరకు వచ్చి ఆయనతో వ్యాజ్యపడతా ఉన్నారు. ఇట్లా అట్లా అని చెప్తా ఉంటుంటే అప్పుడు ఈయన అంటుండు, అయితే నా వ్యాజ్యాన్ని నేను దేవునికి అప్పచెప్తా, ఎందుకంటే ఆయనే నాకు ఆశ్రయము, ఆయన నాకు సహాయం చేస్తాడు అని చెప్పి అంటూ కిందకు వచ్చిన తర్వాత అంటున్నాడు, దుఃఖములో నుండి క్షేమమునకు లేవనెత్తు దేవుడు ఆయన అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నువ్వు దుఃఖంలో ఉన్నావేమో, నీ దుఃఖమంతా సంతోషంగా మార్చే దేవుడు. ఏడ్చుచూ విత్తువారంట సంతోషగానంతో పనలు మోసుకొని వస్తారని దేవుని వాక్యంలో ఉంది. మరి నీ దుఃఖమంతయు సంతోషమయంగా మారాలంటే చిన్న ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన మనల్ని మార్చి వేస్తుంది, మనకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఎన్నోసార్లు కొన్నిసార్లు ఎట్లా అంటే మనకు తెలియకుండానే ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది, మనకు తెలియకుండానే ఒక రకమైన బాధ మనల్ని ఆవరిస్తుంది. అలాంటి సమయంలో మనము ఉన్న పరిస్థితుల్లోనే దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించగలిగినట్టయితే దేవుడు మనకి ఎంతో సహాయం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాం. ఒకవేళ నువ్వు దుఃఖంలో ఉన్నావేమో, నీ దుఃఖమంతయు సంతోషంగా మార్చబడునుగాక, మీరు క్షేమమునకు లేవనెత్తబడుదురుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవంగల దేవా, నీకు స్తోత్రం. ప్రేమించి ఇచ్చిన సమయం బట్టి స్తోత్రం తండ్రి. ముఖ్యంగా మా వ్యూవర్స్ అందరినీ బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. మా సబ్స్క్రైబర్స్ అందరినీ బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. నా తండ్రి, వారికి ఉన్న దుఃఖము నుండి ప్రభా నాయన వారిని క్షేమమునకు లేవనెత్తుతానంటున్నావు. నిజంగా ప్రభా ఎంత మంచి దేవుడవయ్యా నువ్వు. మా దుఃఖములోనే మమ్మల్ని అనగద్రొక్కే దేవుడవు కాదు, క్షేమకరమైన పరిస్థితులను నువ్వు ఇస్తానంటున్నావు. దుఃఖంలో కొట్టుమిట్టుకులాడుతున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో నాయన క్షేమమును, సంతోషమును, సమాధానమును దయచేయమని పాసనిలో ప్రాధేయపడుతున్నాను. మీరిచ్చిన ఈ సమయమును బట్టి కృతజ్ఞతావందనాలు చెల్లిస్తూ, దేవా మా ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది కనుక, నీవే మాకు పరిష్కారము చూపే దేవుడవు కనుక మా వ్యూవర్స్ అందరినీ యేసు నామంలో ధైర్యపరచమని ప్రార్థిస్తూ ఈ కొద్ది విన్నపం యేసు నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.